విశ్వాసాన్ని కాపాడుకొని పరుగును తుదముట్టించి పిలుపునందుకొని ప్రభు సన్నిధికి వారు చేర్చబడ్డారు. అప్పగించిన పరిచర్యలో నేను గోరంట్లకు వచ్చినప్పుడు అప్పుడు ఇక్కడ ఉండేవారు. అప్పటికే నేను నెల్లూరు నుండి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినప్పుడు ఇక్కడ సేవలో కొత్తగా ట్రైనింగ్కి వచ్చి ఇక్కడ ఉన్నారు. శేఖర్ గారు కనుక వచ్చి చాలామంది ఫ్యామిలీ సేవకులు ఇక్కడ ఉండేవారు. నాకు అప్పటి నుండి కూడా తెలుసు. అండ్ ఎర్రగుంట్ల కనుక నేను కడపలో సేవ చేసినప్పుడు కొంతవరకు వీళ్ళందరూ నాకు పరిచయమే. మరి చక్కగా సేవ చేస్తూ ఆశీర్వాదకరంగా కొనసాగించబడడానికి ప్రభు కృప చూపించారు. వెళ్ళిన చోటల్లా ప్రభు నిర్ణయాన్ని బట్టి, ప్రభు ప్రణాళికను బట్టి పరిచర్య చేస్తూ వచ్చారు. మరి ప్రభుని కలుసుకోవడానికి, ప్రభుని చేరుకోవడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం. మరణం అనేది అందరికీ వస్తుంది, అందరూ మరణించాలి. వయసుతో కూడా సంబంధం లేదు. ప్రస్తుతం ఉన్న రోజుల్లో కొంతమంది చిన్న ప్రాయంలోనే ప్రభు సన్నిధికి వెళ్ళిపోతున్నారు. మన సంస్థలో సేవలో ఉన్న వాళ్ళు కొంతమంది చాలా చిన్న ప్రాయంలోనే, సరే పెద్ద అనారోగ్యాలు అని కూడా కాదు, చిన్న చిన్న కారణాల వల్ల కూడా ప్రభుని చేరుకుంటున్నారు. మనందరికి ఒక నిరీక్షణ ఉంది, మనమందరూ ప్రభు సన్నిధిని చేరుకోవాలి. మరి మంచి ఆయుషే, అరవై సంవత్సరాలు పైన ఉందని చెప్పి అన్నారు. మంచి ఆయుష్కాలం. దేవుడి వారికి ఇచ్చిన బాధ్యతలను కూడా చక్కగా నిర్వహించి మంచిగా సేవ చేసి వెళ్ళిన చోటల్లా అందరి ప్రేమ అభిమానాన్ని సంపాదించుకొని ఆయన ఎక్కడెక్కడైతే సేవ చేశారో అక్కడంతా సంఘం కావచ్చు, ఆ ప్రజలు కావచ్చు, ఆయన ఎంతో ప్రేమించేవాళ్ళు, ఆయన్ని అభిమానించేవాళ్ళు. అలా అందరితో ప్రేమతో అభిమానంతో అందరితో కలిసిమెలిసి చక్కగా పరిచర్య చేసుకుంటూ వచ్చారు. ఆయన చేసిన పరిచర్యకు దేవుడు ఖచ్చితంగా పరలోకంలో దేవుడు గొప్ప ప్రతిఫలం దయచేస్తారని నేను విశ్వసిస్తున్నాను. విడిచి వెళ్ళిన కుటుంబానికి పాస్టర్ గారు కావచ్చు, పిల్లలు కావచ్చు, దేవుడు ఆదరణ దయచేసి ప్రభు నడిపించాలి. కొన్ని పర్యాలు మనకు అనిపిస్తుంది, మనం దేవుని సేవ చేస్తున్నాం కదా, మనకెందుకు ఇలా జరుగుతుంది అని మనకు అనిపిస్తుంది.
అయినప్పటికీ ఎందుకు ఇలా జరిగిందని అడిగే అర్హత మనకు లేదు. మనం దేవుని తోటలో ఉన్నాం. దేవుడు తనకిష్టమైన వారిని తన దగ్గర తీసుకోవడానికి, చేర్చుకోవడానికి దేవునికి అధికారం ఉంది కనుక దేవుని అధికారాన్ని మనం ప్రశ్నించకూడదు. ఆయన కృపావాక్యానికి మనం అప్పగించుకుని ముందుకు సాగిపోవాలి. ఒక చిన్న మాట, సేవకులు కాబట్టి ఒక చిన్న మాట మీకు గుర్తు చేస్తాను. ఆ తర్వాత మనం అంతిమయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించుకోబోతున్నాం. లూకా సువార్తలో మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై మూడో వాక్యంలో జకరియాను గురించి రాయబడిన ఓ మాట. అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను అని వ్రాయబడింది. జకరియా అనే యాజకుడు గురించి బైబిల్లో మనం చూస్తాం. యాజకత్వాన్ని చేశాడు. దేవుని మందిరంలో తనకు పరిచర్య చేయడానికి, ధూపం వేయడానికి తన వంతు వచ్చినప్పుడు దేవుని మందిరంలో ఆయన ధూపం వేస్తున్నాడు. దైవ ప్రత్యక్షత తన కలిగింది. ఆ దేవుని మందిలో తను సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు ఆ తర్వాత తన ఇంటికి వెళ్ళాడని రాయబడింది. భౌతికంగా ఆయన భూలోకంలో ఉన్న తన ఇంటికి తను చేర్చబడ్డారు. ఆత్మ సంబంధంగా మనమందరూ దేవుని సేవ చేయటం కొరకు ప్రభు మనల్ని ఏర్పరచుకున్నారు. సజీవ యాగముగా మన ప్రాణాత్మ దేహాన్ని దేవునికి సమర్పించుకొని దేవునికి ఇష్టమైన సేవ చేయడం కొరకు ప్రభు మనల్ని అందరినీ పిలిచారు. కనుక మనం పరిచర్య చేస్తున్నాం. ఆ విధంగానే మరి శేఖరన్న కూడా చక్కగా తనకి ఇచ్చిన పరిచర్యను చక్కగా నిర్వహించారు. ఆయన సేవ దినాలన్నీ కూడా సంపూర్ణమైంది. ఒక చెట్టులో ఒక ఫలం పరిపూర్ణమైంది అనుకోండి, ఇక ఆ చెట్టు ఆ పండుని తనతో ఉంచుకోదు, అది నేలకు వదిలేస్తుంది ఆ పండుని సంపూర్ణమైనప్పుడు. కాబట్టి మన జీవితం, మన సేవ అనుభవాలు లేకపోతే సేవా దినాలు సంపూర్ణమైనప్పుడు ఖచ్చితంగా మనం ప్రభు సన్నిధికి వెళ్ళాలి. మనం అనుకుంటాం మిగిలి ఉన్న మనం, నిలిచి ఉన్న మనం గొప్పవాళ్ళని భావించకూడదు. నీవైనా నేనైనా బతికున్నామంటే మనం ఇంకా మా సేవా దినాలు ఇంకా సంపూర్ణం కాలేదు. మనమందరూ ఉన్నామంటే మనం ఏదో ఆరోగ్యంగా ఉన్నామని, మనం ఏదో బలంగా ఉన్నామని, మనం ఏమో తెలివిగల వాళ్ళని, గొప్పవాళ్ళని కాదు. ఇంకా మన దినాలు సంపూర్ణం కాలేదు. సంపూర్ణమైనప్పుడు మనం కూడా ఖచ్చితంగా దేహాన్ని విడిచి ప్రభు సన్నిధికి వెళ్ళవలసిన వారుగానే ఉన్నాం. కనుక భూమి మీద మనం జీవించినప్పుడు జకరియా ఏ విధంగా అయితే దేవుని సన్నిధిలో యాజకత్వాన్ని చేశాడో ఆ విధంగా జకరియా గురించి నేను చెప్పాలంటే తనకు సంతానం లేదు, పిల్లలు లేరు.
జనరల్గా ఎవరైనా దేవుని సేవ చేయాలన్నా, ప్రార్థన చేయాలన్నా, భక్తి చేయాలన్నా వాళ్ళు కారణాలు వెతుక్కుంటారు. అలా చెప్పుకుంటే తనకి ఏ కారణాలు లేవు, తనకు సంతానం లేదు, పిల్లలు లేరు. అయినప్పటికీ దేవుని సేవకు దూరం కాలేదు, దేవుని పరిచర్యకు ఆయన దూరం కాలేదు. ఆయన పరిచర్య చేశాడు. ఆయనకి ఎన్నో శోధలు వచ్చి ఉండొచ్చు, ఎన్నో శ్రమలు వచ్చి ఉండొచ్చు, ఎన్నో నిందలు వచ్చి ఉండొచ్చు, ఎన్నో అవమానాలు వచ్చి ఉండొచ్చు, ఎన్నో ప్రశ్నలు అనేక, నీవే సేవ చేస్తున్నావు, నీకే ఎందుకు ఇలా జరుగుతుంది, నీకే సంతానం లేదు కదా, సంతానం లేని వాడు నీవెందుకు సేవ చేయడం, ఇలా ఎన్నో విషయాలు ఆయన ఆయన దగ్గరకు వచ్చి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ఆయన దేవుని సేవకు, దేవుని కృపకు దూరం కాకుండా చక్కగా ఆయన యాజకత్వాన్ని జరిగించినట్లు బైబిల్లో మనం చూస్తున్నాం. అండ్ దేవుని దృష్టికి జకరే కావచ్చు, ఎలిజబెత్ కావచ్చు, దేవుని దృష్టికి నీతిమంతులుగా జీవించారు. మనుషుల్ని మనం ఎప్పటికీ మెప్పించలేం. మనుషులకు మనం ఎంత చేసినా, ఎంత ఇచ్చినా, ఎంత చేసినా మనిషి తృప్తి పడడు. మనిషి దృష్టిలో మనం నీతిమంతులుగా మారాలని ఎంత ప్రయత్నించినా కూడా మానవుడు ఏదో ఒక రూపంలో మనల్ని దోషిగానే చూస్తూ ఉంటాడు. మనం వాళ్ళకి వంద కాదు కదండి, రెండు వందల శాతం మనం వాళ్ళ దృష్టికి గొప్పగా బ్రతకాలని కోరుకున్నా కూడా మనిషి సాటిస్ఫాక్షన్, తృప్తి ఉండదండి. వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. కానీ మన దేవుని దృష్టికి నీతిమంతులుగా మనం జీవించాలి. జకరియా కావచ్చు, ఎలిజబెత్ కావచ్చు, దేవుని దృష్టిలో మరి నీతిమంతులుగా జీవించినట్లు బైబిల్లో మనం చూస్తున్నాం. ఆ తర్వాత వాక్యాన్ని మనం చదువుకుంటూ వెళితే, యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను అని వ్రాయబడి ఉంది. యాజక మర్యాద చొప్పున ఒక సేవకునికి ఒక మర్యాద ఉంటుంది, ఒక విశ్వాసికి ఒక మర్యాద ఉంటుంది. ఆ యాజక మర్యాద చొప్పున ఆయన ధూపం వేయడానికి తన వంతు వచ్చినప్పుడు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే జకర్యాలో చాలా శ్రేష్టమైన సుగుణాలన్నీ కూడా మనం చూస్తాము. తన తనకు ఒక మర్యాద ఉంటుంది, యాజక మర్యాద. ఆ మర్యాద నుండి కుడి ఎడమలు తొలగిపోకుండా దాన్ని కాపాడుకుంటూ సేవ చేస్తాడు. రెండోదిగా ప్రార్థన చేయడానికి ఒక వంతు వచ్చింది. ఆ వంతు వచ్చేంత వరకు కూడా వేచి ఉన్నాడు, పోటీ పడలేదు, పోరాడలేదు. ఏంటండి, ఆ వంతు వచ్చేదాకా ఓపికగా కనిపెట్టి ఆ వంతులో నిలబడి ఆయన ధూపం వేస్తున్నప్పుడు దైవ ప్రత్యక్షత అతను కలిగినట్లు బైబిల్లో మనం చూస్తున్నాం. దేవుని దూత కనిపించి ఆ శుభవచనాలు పలకడం, ఇవన్నీ కూడా మనం జకరియా చరిత్రలో చదువుతున్నాం. కనుక ప్రియమైన వారులారా, మనం అందరం ఏ ఒక్కరు భూమి మీద ఊరికి కాలక్షేపం కోసం రాలేదు. వాళ్ళు సేవకులే కావచ్చు, విశ్వాసులే కావచ్చు. మనందరి పట్ల దేవునికి ఒక ప్రణాళిక, ఒక సంకల్పం, ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశంతోనే మనం భూమి మీదకి వచ్చాం. కనుక ప్రభు నా ఎడల ఉద్దేశించిన ఉద్దేశాన్ని నేను తెలుసుకోవాలి, మీ ఎడల దేవుడు ఉద్దేశించిన ఉద్దేశాలు ఏంటో తెలుసుకొని మరి నా సేవ నేను పరిపూర్ణం చేసుకుంటున్నానా, దేవుడు నాకు ఇచ్చిన సేవా దినాలు సంపూర్ణం చేసుకో చేసుకోగలుగుతున్నానా, నమ్మకంగా నేను దేవుని సేవ చేస్తున్నానా ప్రశ్నించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఎందుకంటే ఓనాడు మన ప్రభు ఎదుట నిలబడినప్పుడు ప్రభు మన గురించి సాక్ష్యం చెప్పాలి. బలా నమ్మకమైన మంచి దాసుడా, నీ యజమాని సంతోషంలో పాలు పంపులు పొందువని. భూమి మీద యేసుక్రీస్తు ప్రభులు వారు వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేయబోతున్నాడు. యేసయ్య వెయ్యి సంవత్సరాలు పరిపాలించబోతున్నాడు. అప్పుడు ఎవరైతే మరి దైవభక్తి కలిగి గొప్ప సేవ చేసి ఉంటారో, నమ్మకంగా సేవ చేస్తుంటారో వారిని దేవుడు పది పట్టణాల మీద అధికారిగా నియమిస్తాడని కూడా బైబిల్ చెప్తుంది. కాబట్టి నమ్మకత్వం కలిగి మనకి ఇచ్చిన పరిచయం సంపూర్ణం చేసుకుంటూ మనం ముందుకు సాగిపోవాలి. మరి దైవ సేవకులు వారికి ఇచ్చిన పనిని చాలా చక్కగా నిర్వహించారు. కష్టపడ్డాడు, ప్రయాసపడ్డాడు, చాలా చోట్ల మందిరాలు నిర్మించాడు. ఆ పరిచర్య కోసం ఎంతో ప్రయాసపడ్డాడు. కొన్ని చోట్ల అనుకూలంగా ఉండేది, కొన్ని చోట ప్రతికూలంగా ఉండేది. సేవా వివరాలు మనకు తెలుసు. అన్ని చోట్ల మనకు అనుకూలంగా ఉండవు. అనుకూలంగా ఉన్న ప్రతికూలంగా ఉన్న తన వంతు తను కృషి చేసి ప్రయాసపడి భారంగా ఈ భారభరితమైన పరిచర్యలో గొప్పగా కొనసాగించబడడానికి ప్రభు కృపనిచ్చారు. ఆయన చేసిన పరిచర్యకి దేవుడు పరలోకమందు ఖచ్చితంగా ప్రతిఫలం దయచేయునుగాక. హల్లెలూయా. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి దైవ సేవకులు మనం చూసినప్పుడు మనల్ని కూడా మనం విమర్శించుకొని, మనల్ని కూడా మనం పరీక్ష ప్రశ్నించుకొని, పరీక్షించుకొని, సరిచేసుకొని మనం ఆశీర్వాదకరంగా సేవకు ముందుకు సాగాలని ప్రేమతో తెలియచేస్తున్నాను. మరి పాస్టరమ్మ గారు కూడా ఆరోగ్యం అంత అనుకూలంగా ఉండదు. ఆ తల్లి కూడా దేవుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలి. ఇక రాబోయే కాలంలో ఆ తల్లి కావలసిన ప్రతి అవసరాలు దేవుడు మహిమలో తీర్చి మరి ఆశీర్వాదకరంగా ఈ కుటుంబాన్ని, నీతిమంతుని సంతానాన్ని దేవుడు విడిచిపెట్టడు. మరి కుటుంబాన్ని కానీ బిడ్డలను కానీ విడిచిపెట్టకుండా మహిమగా ప్రభు నడిపించినట్లు మీరందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేయండి కుటుంబం కోసం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో స్థిరపరచుగాక. అందరూ అలాగే తలలు వంచండి. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. సేవకులు చాలా దూర ప్రాంతాల నుండి కూడా వచ్చారు. మరి వాళ్ళందరూ తిరిగి ఈరోజు శనివారం కనుక ఎవరికి వాళ్ళు మందిరాల్లో జరిగే ప్రార్థనలో పాలు పంపులు పొందాలి కనుక ఈ కార్యక్రమాన్ని మనం వెంటనే ముగిస్తున్నాం. అందరూ కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుని అంతిమయాత్ర కార్యక్రమాన్ని మనం ప్రారంభించబోతున్నాం. అందరు కళ్ళు మూసుకోండి. ప్రేమ స్వరూపి, దయావాత్సల్యత గల దేవ, కృపాసత్య సంపూర్ణుడైన తండ్రి, మీ పరిశుద్ధ పుణ్యనామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా ప్రియులు శేఖర్ గారు ప్రభువ మంచి పోరాటం పోరాడి విశ్వాసాన్ని కాపాడుకొని తమ పరుగును తుదముట్టించి ప్రభువా వారి కోసం సిద్ధపరిచిన శ్రేష్టమైన స్వాస్థ్యమును పొందుట కొరకు తండ్రి నిత్య విశ్రాంతిలో మీతో ఉండుట కొరకు వారిని మీ సన్నిధికి మీరు చేర్చుకున్నారు స్వామి. మీ స్తోత్రములు. మా అందరికీ శుభప్రదమైన నిరీక్షణని ఇచ్చారు స్వామి. మా సహోదరులు మీతో ఉన్నారని మేము నమ్ముచున్నాం. మరి వారు విడిచి వెళ్ళిన కుటుంబాన్ని, సంఘాల్ని ఆదరించి ధైర్యపరిచి బలపరచమని వేడుకుంటున్నాం. పాస్టరమ్మ గారిని, పిల్లల్ని, వాళ్ళ కుటుంబాలను కూడా మీరు కృపతో జ్ఞాపకం చేసుకుని ధైర్యపరిచి నడిపించమని వేడుకుంటున్నాం స్వామి. ఇప్పుడు జరగబోతున్న అంతిమయాత్ర కార్యక్రమం అంతటిని కూడా ఆశీర్వాదకరంగా మార్చి మహిమను పొందుకోమని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వాక్యం చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభైవ వచనం. సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. ఇదిగో మీకు ఒక మర్మం తెలుపుచున్నాను. మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం మ్రోగగానే మనమందరం మార్పు పొందుదుము. బూరం మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. మనం మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యం నెరవేరును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడ? మరణపు ముళ్ళు పాపం, పాపమునకున్న బలం ధర్మశాస్త్రమే. ఆయనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయమనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ప్రేమ స్వరూపి దయగల దేవా, మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. నా ప్రభువా, మా ప్రియులు మీ దాసులు శేఖర్ గారి యొక్క భౌతిక దేహాన్ని మీ కృపావాక్యానికి అప్పగిస్తున్న స్వామి. మర్త్యమైన ఈ దేహం ఒకరోజు అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది అని లేఖనాల్లో రాయబడిన ప్రకారం ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ మీరు దిగి వచ్చినప్పుడు స్వామి, ఈ మర్త్యమైన దేహానికి అమర్త్యతను మీరు అనుగ్రహించి నా ప్రభువా రూపాంతరం చెంది మధ్యాకాశంలో ఎదుట నిలబడినట్లు సహాయం చేయమని వేడుకుంటున్నాం స్వామి. మీ స్తోత్రములు స్తోత్రములు నాయన. ప్రభా, ఇలాంటి ఒక శుభప్రదమైన నిరీక్షణతో మరి మేమందరూ కూడా కొనసాగించబడడానికి సహాయం చేయమని వేడుకుంటూ ప్రభువా, మీరు ఆకడ వచ్చేంత వరకు ఈ భౌతిక దేహాన్ని మీరు కాపాడమని మీ కృపావాక్యానికి అప్పగిస్తూ యేసునామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.